మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది ఎప్పుడూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఎందుకంటే దిష్టి దోషాల వలన. వారు చేసే రోజువారీ పనుల్లో విజయాలు సాధించటం వలన తోటివారు పెట్టే దిష్టి కావచ్చు, లేదా ఇంకా ఏ ఇతర దిష్టి అయినా అయి ఉండవచ్చు. అలాంటి వారు దిష్టి దోషం తగలకుండా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పే చిన్న చిన్న పనులు చేయండి చాలు, మీ దిష్టి దోషం అంతా పోతుందని పండితులు చెప్తున్నారు. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు విరగని పసుపు కొమ్మును జేబులో పెట్టుకుని వెళ్ళండి, మీకు ఎలాంటి దిష్టి తగలదు. ఆడవారైతే మీ పర్సులో పెట్టుకుని వెళ్ళండి. అలాగే గల్లుల ఉప్పును స్నానం చేసే నీటిలో కొంచెం వేసుకుని స్నానం చేసినట్లయితే మీకు ఉండే దిష్టి అంతా పోతుంది. ఇలా వారానికి రెండుసార్లు చేయండి. ఆరోగ్యాన్ని అందాన్ని కాపాడేది నిమ్మకాయ. నిమ్మకాయతో కూడా మీకు ఉన్న దిష్టిని పోగొట్టుకోవచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక మంచి పండిన నిమ్మకాయను తీసుకుని చేతిలో పెట్టుకుని మీ ఇష్టదైవం ముందు కూర్చొని నాకున్న దిష్టి దోషం అంతా పోవాలి అని అనుకుని ఆ నిమ్మకాయను తీసుకువెళ్ళి నాలుగు రోడ్లు కూడలి లేదా ఎవ్వరూ లేని ప్రదేశంలో పడేయండి. ఇలా ఈ చిన్న చిన్న పనులు చేయటం వలన దిష్టి దోషం మీ దరికి రాదు, వచ్చినా అతి దూరమైపోతుంది. కనుక మీరు అన్ని పనులలో విజయం సాధించి అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.